పరిశుద్ధుడైన మన ప్రభువును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని చదివి ధ్యానం చేద్దాం. కీర్తనలు యాభై ఆరవ కీర్తన మూడవ వచనం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. కీర్తనకారుడు భక్తుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నాకు భయము కలిగినప్పుడు, భయము నాకు సంభవించిన ఆ దినము ఏదైతే ఉంటుందో ఆ రోజు నేను నిన్ను ఆశ్రయించుచున్నాను అన్నాడు. ఈ లోకంలో భూమి మీద ఆయన నమ్మినటువంటి వారుగా మన జీవితాల్లో కీర్తనకారుడు చెప్పిన రీతిగానే మనకి భయము కలిగినప్పుడు, మనకి అపాయము సంభవించినప్పుడు, మనకి ఆపదలు కలిగినప్పుడు, మనకి భయంకరమైన పరిస్థితి వాటిల్లుతుంది అని మనకు అర్థమైనప్పుడు ఆ సమయంలో లేదా ఆ రోజు, ఆ దినమున లేదా ఆ క్షణములో మనము గనక దేవుణ్ణి ఆశ్రయిస్తే, మనమనక దేవుణ్ణి ఆనుకుంటే ఖచ్చితంగా దేవుడు ఆ భయము నుండి లేదా ఆ ప్రమాదము నుండి లేదా ఆ విపత్తు నుంచి ఖచ్చితంగా దేవుడు మనల్ని తప్పిస్తాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఎందుకంటే భక్తుడు చెప్తున్న మాట, నాకు ఎప్పుడైతే అలాంటి పరిస్థితి నాకు వస్తుందో, ఎప్పుడైతే అలాంటి స్థితిలోకి నేను వెళతానో అప్పుడు నేను వెంటనే ఎవరిని ఆశ్రయిస్తానంటే నిన్ను మాత్రమే ఆశ్రయిస్తాను దేవా అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఈ మాట వింటున్న మన జీవితంలో కూడా, మన జీవితంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నీకేదైనా విషయంలో భయము కలుగుతుందా? ఏదైనా విషయంలో నీకు కలవరం ఏర్పడుతుందా? ఏదైనాటువంటి నీ జీవితంలో లేదా నీ కుటుంబ విషయాల్లో ఏదైనా విషయంలో నీకు భయం భయంగా ఉంటుందా? దాన్ని బట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితులు మనం ఉన్నప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి అంటే మనుషుల్ని కాదు, పరిస్థితులను కాదు, అధికారుల్ని కాదు, లేదా ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితులను బట్టి వ్యక్తులను కాదు, దేవుణ్ణే ఆశ్రయించాలి. కీర్తనకారుడు అది చెప్తున్నాడు, నీకు ఏ భయం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది కలిగినా, ఎలాంటి పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళిపోయినా నువ్వు ఆశ్రయించవలసింది దేవుణ్ణి మాత్రమే. దేవుని, ఎందుకంటే ఆయన ఆశ్రయించిన వారిని ఎవ్వరిని కూడా దేవుడు త్రోసివేయడు, పక్కన పెట్టడు. ఎందుకంటే ఆయన వాక్యం చెబుతుంది, ఆపత్కాలంలో కూడా ఆయన ఆశ్రయించిన వారికి ఆయన విడుదల కలిగించే దేవుడు, ఆదుకునేవాడు, రక్షించగలిగేటువంటి వాడు. కనుక ఈరోజు కీర్తనగారు చెప్తున్న రీతిగానే మనం కూడా ప్రియ సహోదరి సహోదరులైన మనందరం కూడా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత పరిస్థితుల్లో నీకు భయము ఉన్నా, నీకు కలవరం ఉన్నా, నీకు ఎలాంటి పరిస్థితులైనా దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన మాత్రమే ఆశ్రయిస్తే నీకున్న భయాన్ని తీసివేస్తాడు, నీకున్నటువంటి కలవరాన్ని తొలగిస్తాడు, నీకున్నటువంటి ఆ ఒత్తిడిని ఆయన తీసివేసి సమాధానం ఇవ్వగలుగుతాడు, నెమ్మది కలుగ చేస్తాడు, నీకు శాంతిని ఆయన ఇవ్వగలుగుతాడు. కనుక ఈరోజు నీకు ఏ భయం అవుతుందో ఆ భయము కలిగినప్పుడు నువ్వు దేవుని ఆశ్రయిస్తున్నావా, దేవుని కలిగి ఉంటున్నావా, దేవుణ్ణి ఆనుకుని ఉంటున్నావా లేదా అనేది ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఒకవేళ నీకు కూడా ఇలాంటి పరిస్థితి కీర్తనకారుడు చెప్పిన మాటే నువ్వు కూడా చెప్పగలిగే క్రైస్తవుడివై ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను కూడా ఖచ్చితంగా కాపాడుతాడు. ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో, ప్రభువా, నీ సన్నిధానంలో నిన్ను ఆశ్రయించేటువంటి దానిగా, నిన్ను ఆశ్రయించేటువంటి వాడిగా నేను ఉన్నట్లు సహాయం చేయి. భక్తుడు చెప్పిన రీతిగా నాకు భయము కలిగినప్పుడు నేను నిన్ను ఆశ్రయిస్తాను అని చెప్పాడు. నిజముగా అలాంటి సమయాలలో, అలాంటి పరిస్థితుల్లో మాకు సంభవించినప్పుడు మేము నిన్ను ఆశ్రయించగలిగిన వారమైతే తప్పకుండా నువ్వు మమ్మల్ని కాపాడుతావు, రక్షిస్తావు, విడుదలిస్తావు. ఆ సమయంలో అట్టి మనస్సును, అట్టి ఆలోచనను, అలా నిన్ను ఆశ్రయించే హృదయాలు మాకు దయచేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.